ఇది ఇది నల్ల వావిలి. నల్ల వావిలి ఏం కాదు కానీ బ్లూ కలర్లో నల్ల అన్నా కానీ వావిలి ఆకు అనుకుందాం. ఇది వావిలి. వావిలి ఆకు ఏంటంటే నొప్పిని తగ్గిస్తుంది. ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. నిర్గుండి, నిర్గుండి అంటే వావిలాకు అనమాట. నిర్గుండి తైలం, నిర్గుండి తైలం రాసుకుంటే నొప్పులు తగ్గుతాయి అన్నమాట. అంటే అలాగే డెలివరీ అయిన తర్వాత స్నానం చేసేటప్పుడు ఈ వావిలాకు, వెదురాకు, వస వీటి మరగబెట్టి పసుపు కొమ్ములు మరగబెట్టి స్నానం చేయిస్తారన్నమాట. ఆ చేయిస్తే అదే బాలింతల కొన్ని రోజులకి చేపిస్తాం కదా, ఆ రోజు ఆ స్నానం చేసేటప్పుడు అసలు యాక్చువల్గా ఈ ఈ దీంతో స్నానం చేయించేవాడంట. అలా చేయించడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఈ బడలేకంతా పోయి మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చి వస్తారన్నమాట. అంటే మా ఒళ్ళు గట్టిపడిపోయి మళ్ళీ స్లిమ్గా తయారవుతుంది అనమాట. పొట్ట గిట్ట లేకుండా అలా ఉండేవారు ఉంటారు. ఇప్పుడు అవన్నీ మానేసాం కాబట్టి మనం ఆపరేషన్ అయిన తర్వాత అందరికీ పొట్టలు వచ్చేస్తుంది. వాటి కోసం మళ్ళీ ఇంకో ఆపరేషను. అలా వావిలాకు నొప్పులకి బాగా పనిచేస్తూ ఉంటాడు. వేడి నీళ్ళు మరగబెట్టి, నీళ్ళు మరగబెట్టి స్నానం చేస్తే తగ్గిపోతాయి, నొప్పులు తగ్గిపోతాయి. నిర్గుండి తైలం. ఇది కా ఇది కామంచి. కామంచి మొక్క అని మిరప మొక్కలా ఉంటుంది. మనం ఇళ్ళల్లో దొడ్లలో వర్షాకాలం మొలిచేసి ఉంటుంది. నల్లగా రౌండ్గా కాయలు ఉంటాయి. కామంచి అనమాట అండి. ఈ కామంచి ఆకు కూర తింటే రక్త వృద్ధి. అలాగే కామంచి ఆకు కూర కామెర్లలో పెట్టామనుకోండి తొందరగా కామెర్లు తగ్గిపోతాయి. లివర్ ఫెయిల్యూరు, లివర్ ప్రాబ్లమ్స్ అన్నారనుకోండి, కామంచి ఆకు కూర వారానికి ఒకసారి పెడితే లివరు రీజనరేట్ అయిపోద్ది అనమాట అండి. లివర్ మళ్ళీ బాగా అయిపోతుంది, కామెర్లు తగ్గిపోతాయి. మామూలుగా జనరల్గా కామంచి కూర మనం ఒక్కప్పుడు తిన్నాం అనుకోండి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. మలేరియా జ్వరం వచ్చిన తర్వాత బ్లడ్ లాస్ అయిపోతుంది మామూలుగా, కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. అలాంటప్పుడు ఒకసారి కూర తింటే రెండు రోజుల్లో అదంతా నీరసం పోద్ది అనమాట. అంటే సీతాఫలం, అలాగే రామాఫలం. రామాఫలం తింటే కూడా క్యాన్సర్ రాదు. క్యాన్సర్ ఉన్న వాళ్ళు తింటే క్యాన్సర్ నెమ్మదిస్తుంది. మందులు ఏ మందులు వాడినా బాగుంటాయి, సైడ్ ఎఫెక్ట్ లేకుండా. అంటే కీమోథెరపీలో చేయించుకుంటే కొంచెం సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి కదా, అవి లేకుండా ఆ బాధలు లేకుండా నివారణ చేస్తుంది సీ రామాఫలం పండు, సీతాఫలం పండుని. రామాఫలం బాగా పనిచేస్తుంది. అదే మామూలుగా ఏంటంటే లక్ష్మణ ఫలం మాత్రం ఒకప్పుడు ఉండేది, ఎప్పుడో విశ్వామిత్రుడి కాలంలోనే అంతరించిపోయింది. ఇప్పుడు ఉన్నవన్నీ హైబ్రిడ్ మొక్కలు చెప్తారు లక్ష్మణ ఫలం తింటే క్యాన్సర్ తగ్గుద్దని. కానీ ఎదుర్కొంటూ ఉన్న చీప్గా దొరికితే మనకు ఎక్కదు.
ఇవి తగ్గిస్తాయి. లక్ష్మణ ఫలం అనేది మామూలుగా సృష్టించింది, అది ఎంతో పని చేస్తే గ్యారంటీ లేదు. కానీ అది రెండు వేలు మూడు వేలు పెట్టి అమెజాన్లో కొని తెచ్చుకుని తింటుంటున్నాం, క్యాన్సర్ వస్తుందని. డిమాండ్, మార్కెట్. అంటే మనం మనం ఎలాంటి వాళ్ళు అంటే ఇక ఏదన్నా ఉంటే వెంటనే దాన్ని వ్యాపారం చేసేయాలి. ఆ ఒక కాన్సెప్ట్ బిల్డ్ చేసి దాన్ని బిజినెస్ చేయాలన్నమాట. అలాంటి లక్ష్మణ ఫలంలో అంత ఏమీ లేదు. ఉన్న సీతాఫలాలు రామఫలాలు తింటే దానికన్నా వెయ్యి రెట్లు పనిచేస్తుంది. ఇవి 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 అడవిలోకి వెళ్తే రూపాయి ఖర్చు లేకుండా దొరుకుతాయి, బజార్లోకి వెళ్తే వంద రూపాయలతో దొరుకుతాయి. రెండు వేలు మూడు వేలు పెట్టి లక్ష ఫలాలు తినక్కర్లేదు. సామాన్యుడికి అందుబాటులో ఉండే ఫలాలు ఇవి. ఇవి తింటే క్యాన్సర్ తగ్గుద్ది. నమస్కారం.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశాస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ.
ధన్వంతరయే చేస్తాయ శ్రీ శ్రీ నారాయణ స్వాహా.
ధన్వంతరయాయ నమః.
నమః.
నా పేరు వేగేంద్ర, తిరుపతి నుంచి వచ్చాను. నేను సాఫ్ట్వేర్ ఇంజనీరు, హైదరాబాద్లో చేస్తాను. నా గురువు గారు యూట్యూబ్లో చూశాను రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆ టైంలో. అప్పుడు నేను ఒక వీడియో చూశాను మీది. మీకు జబ్బు ఎక్కడా తగ్గకుంటే మీరు ఎన్ని హాస్పిటల్ తిరిగి మీకు ఎక్కడ తగ్గలేదంటే నా దగ్గర తీసుకురండి, నేను తగ్గిస్తాను అని అన్నారు. సరే, అప్పుడు ఏదో అంటే తెలియదు కదా ముందు, అట్లే వీడియోస్ ఒకటి రెండు చూస్తూ ఉండి, సరే మనకు సంబంధించిన ప్రాబ్లం ఫస్ట్ మన పైన ప్రయోగించి చూసుకుందాము అని చెప్పి ఒకసారి నాకు two thousand fourteen two thousand thirteen నుంచి డియోడినమ్ అల్సర్ ఉండేది. హైదరాబాద్లో ఏషియన్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అక్కడంతా చూపించాను. ఎండోస్కోపీ అవి తీసి పెద్ద ప్రేగు చిన్న ప్రేగు మధ్యలో స్క్రాచ్ లాగా ఉంది, లోపల పేగు మ్యూకస్ కొంచెం మనకి స్కిన్ పైన స్క్రాచ్ పడితే ఎలా ఉంటుంది అలా ఉంది. ఇది అంటే ఏమన్నా మసాలాలు ఎక్కువ తిన్నా, పులుపు ఎక్కువ తిన్నా, సో ఇంకా రాత్రికి సినిమానే, నిద్ర పట్టదు. సో అలా ఉంటే సరే గురువుగారు ఒకటి చెప్పారు చిట్కా. చాలా ఖర్చు పెట్టినాను, ఒక పది పదిహేను వేలు, దానికి ఎక్కడా తగ్గలేదు. ఎంతమందిని కన్సల్ట్ చేసినా వాళ్ళు ఏం చెప్తారో ట్యాబ్లెట్ ఇస్తారు, ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే వేసుకున్న రోజులు బాగుంటుంది, ఆపేస్తే మళ్ళీ ఎప్పుడన్నా బిర్యానీ తిన్నామంటే మళ్ళీ స్టార్ట్. సో సరే ఒకసారి గురువుగారు ఒక చిట్కా చెప్పారు, బెల్లము, తేనె, తులసి రసము పరగడుపున టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళల్లో వేసుకుని తాగితే మ్యూకస్ ఫామ్ అయిపోతుంది, తగ్గిపోతుంది అన్నారు. సరే ఇంకేమి ఇది ఖర్చు లేని పని, మనం ట్రై చేద్దాం, పోయేదేముంది చెప్పారు చాలా వీడియోలో, పని చేస్తే పని చేస్తుంది లేదంటే లేదన్నారు. సరే ట్రై చేద్దాం ఏముందని ఒక నాలుగు రోజులు తాగాను. తాగి ఐదో రోజు బిర్యానీ తిన్నాను, నాకేం అనిపించలేదు. రాత్రి బాగా ప్రశాంతంగా నిద్ర పట్టింది. అరే ఇదేదో భలే ఉంది అని చెప్పి ఇంకా ఇంకొక టూ డేస్ తాగాను. మళ్ళీ తాగి మళ్ళీ ఆపేశాను. మళ్ళీ ఇంకా మసాలాలు పులుపులు ఏవి తిన్నా మళ్ళీ చాలా బాగుంది. అసలు ఆ మ్యూకస్ ఫామ్ అయినట్టుంది, అసలు ఇంకేమీ ప్రాబ్లమే లేదు మళ్ళీ. అప్పటి నుంచి ఇంకా ఎప్పుడన్నా ఏదన్నా సీరియస్గా చూస్తున్నానంటే గురుగారు వీడియోలే ఇంకా. సో అది సార్ సార్ నా పరిచయం. సో మీరు అప్పటి నుంచి అసలు వ్యసనము ఇంకా.
ఇక్కడ ఎలా ఉంది క్లాస్?
సో ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తూ ఉంటాను, ఎప్పుడెప్పుడు కొత్త వీడియో రిలీజ్ అవుతుందని AYUR MANTRAలో.
<laughs>
మీరు ఒక వ్యసనం చెప్పాలంటే.
ఇక్కడ బాగుందా ఫుడ్?
చాలా బాగుంది సార్ ఫుడ్.
ఫుడ్
సార్ మొదటి రోజు పెట్టిన టీ నాలుగు సార్లు తాగాను.
<laughs> మంచిదే.
నాకు అసలు టీ అలవాట్లేదు. సో నాలుగు సార్లు తాగాను. ఫుడ్ అయితే ఇంకా అల్టిమేట్ సార్. ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, ఎక్కడ టేస్ట్ చేయలేదు.
ఓకే.
హైదరాబాద్లో నేను తినని బిర్యానీ లేదు. బట్ అల్టిమేట్
అంటే కొత్త ప్లేస్కి వచ్చేటట్టు కొత్త ప్లేస్కి వచ్చేటట్టుందా?
అంటే నాకు అలవాటే సార్, మాది తలకోన దగ్గర ఫారెస్ట్ ఏరియానే.
మామూలు మంచిదే.
సో నాకు ఇలాంటి క్లైమేట్ అది అలవాటే.
ఓకే
కాకుంటే ఫుడ్ విషయంలో సో ఫుడ్ మాత్రం అంటే ఇలా ఇంకెవరు ఇలా చేయలేరు.
<laughs>
మీరు చెప్పారు కదా రాజుగారు ఒక చోట వేటకెళ్ళినప్పుడు వాళ్ళు చట్నీ చేశారని, అట్లా మీరు తప్ప ఇంకెవరికి సాధ్యం కాదేమో ఇది, ఏ చెప్పులకు కూడా.
ఓకే.
ధన్యవాదాలు, thank you sir.
ఈ మూడు రోజులు రావడం వల్ల ఏమైనా కొత్త విషయాలు నేర్చుకున్నావా?
చాలా సార్, చాలా సార్
చాలా తెలిసిందా ప్రపంచం ఏంటి ఏంటో? <laughs> రాత్రి క్లాసులో ఉన్నావా?
ఉన్నాను సార్, నిద్రపోలేదు లాస్ట్ వరకు ఉన్నాను, టూ ఓ క్లాక్ వరకు.
<laughs> సరే, ఓకే, రైట్. అయ్యో మా చిరు కానుక. right, మంచిది.
Thank you sir, thank you sir.
ఓ నమస్తే.